హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. మీరు పొలంలో నీళ్ళు వేసేదానికి లేదా పొలం కాపలాకి నైట్ టైంలో వెళ్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన subscriber ఒక అతను తన లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నాడు. ఈ సంఘటన ఇప్పుడు జరిగింది కాదు, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్. ఇంకా ఆ సంఘటన ఏందో, ఆ రియల్ హర్రర్ మూమెంట్ ఏదో చూసేద్దాం వచ్చేయండి. మా నాన్నగారు మిల్లో వర్క్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నైట్ టైంలో ఇంటికి రాలేరు. ఆ టైంలో ఒకరోజు మాకు మా అమ్మకి కాల్ చేసి చెప్పారు, నేను ఇంటికి రాలేను, మన పిల్లల్ని కాపలాకి పంపియు అని. నేను మా కజిన్ బ్రదర్ ఒకడు, అంటే నార్మల్గా మనము పొలాల్లో ఆడుకుంటూ ఉంటాము, నైట్ టైంలో ఏం భయం అనేసి ఇద్దరం కలిసి పొలంలోకి వెళ్ళాము. ఆ పొలంలోకి వెళ్ళాలంటే ఒక ఏరుని దాటుకొని వెళ్ళాలి. అంటే మా హౌసెస్కి మా పొలంకి ఒక ఏరు ఉంటుంది మధ్యలో, అండ్ ఊరి చివరన ఉంటుంది మా పొలం అనేది. ఊరి చివరన ఉండడం వలన ఊర్లో ఎవరు చనిపోయినా ఊరి చివర శ్మశానంలో పూడ్చిపెడతారు. మా పొలంలోకి వెళ్ళాలి అంటే ఆ శ్మశానం దాటుకొని వెళ్ళాల్సిందే. ఇంకా మేము వెళ్ళే దారిలో ఫుల్ చీకటి. అప్పటికే మాకు చాలా భయమేసింది. కానీ మా పొలంలోకే కదా అనేసి మేము పొలం దగ్గరికి వెళ్ళాము. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళగానే ఫుల్ చీకటి, అసలు వెలుతురు అనేదే లేదు. మా చేతిలో లైట్ వెలుతురు తప్ప. అక్కడికి వెళ్ళి పొలం మధ్యలో మంచం వేసుకున్నాం. కొంచెం ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాము. ఇంకా మాట్లాడుకున్నాం. కాసేపు తర్వాత మేము పడుకున్నాము. ఇంకా తెచ్చుకున్న దుప్పట్లు తను ఒకటి నేను ఒకటి షేర్ చేసుకొని అటు సైడ్ తను తిరిగి పడుకున్నాడు, నేను ఆపోజిట్ సైడ్ తిరిగి పడుకున్నాను. ఫుల్ గాలి అండ్ ఫుల్ చీకటి. ఎక్కడో దూరంగా ఎవరో మాట్లాడుతున్నట్టుగా శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి నేను ఫుల్గా దుప్పటి కప్పుకొని పడుకునేసాను. ఇంకా మా తమ్ముడికి చెప్దామన్నా మా తమ్ముడు పడుకునేసి ఉంటాడు కదా, తను ఎందుకు భయపెడదామనేసి సైలెంట్గా పడుకున్నాను. ఇంకా తను కూడా అలానే పక్కకు తిరిగి పడుకున్నాడు. మార్నింగ్తో లేచి అడిగితే తను కూడా అదే ఫీల్ అయ్యాడంట. ఎవరో మూల నుంచి మాట్లాడుతున్నట్టు మనల్ని చూస్తున్నట్టు అనిపించింది. కానీ నేను చెప్పలేదు, నువ్వు పడుకున్నావని అనుకున్నాడంట తను కూడా. అసలు ఆ నైట్ మొత్తం నేనైతే అస్సలు నిద్రపోలేదు. ఆ సౌండ్స్కి ఆ గాలికి భయం భయంగా వణుకుతా ఫుల్ ముసుగేసుకొని పడుకొని ఉన్నాము. ఎవరు మనల్ని పిలుస్తున్నట్టు మమ్మల్ని చూస్తున్నట్టు అనిపించింది. కానీ నేను దుప్పటినైతే రిమూవ్ చేయలేదు అస్సలు. అలానే మార్నింగ్ వరకు అలానే పడుకొని ఉన్నాము ఇద్దరం. ఇంకా మార్నింగ్ అయ్యిందో లేదో సడన్గా లేచి ఇంకా చాలు ఎప్పుడు ఇటు సైడ్ రాకూడదు అనేసి ఇద్దరము అసలు ఎంత ఫాస్ట్గా లేచి వెళ్ళామంటే ఎర్లీ మార్నింగ్ 5కే లేచి వెళ్ళిపోయాము ఇంటికి. ఇంకా మార్నింగ్ వెళ్ళిన తర్వాత తను చెప్పాడు ఇలా నాకు అనిపించింది అనేసి. ఇంకా 2 డేస్ వరుసగా ఫుల్ ఫీవర్. ఆ నైట్ మేము ఆ సౌండ్స్కి అంతా చాలా ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సో ఇది మన సబ్స్క్రైబ్ లైఫ్లో జరిగిన రియల్ హర్రర్ ఇన్సిడెంట్. మీరు ఎప్పుడైనా దెయ్యాన్ని చూసారా? అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా మీకు ఎదురైందా? ఏమన్నా ఉంటే కంపల్సరీ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay, bye.